ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఈ నా చేతిలో ఉన్న ఈ పూల బట్టను నమ్మకంతో తాకు. ఎందుకంటే నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు పడిన ప్రతి కష్టం ఇప్పుడు నీకు ఫలంగా మారాల్సిన సమయం వచ్చేసింది. గత సంవత్సరం నీకు చాలా భారంగా గడిచింది కదా. ఎవరితోనూ చెప్పుకోలేని బాధలు, లోపలే దాచుకున్న కన్నీళ్లు, బయట నవ్వుతూ లోపల ఏడ్చిన రోజులు. నీ ఓపికను ప్రపంచం చూడకపోయినా ఈ బాబా ప్రతి క్షణం చూశాడమ్మా. నువ్వు రాత్రి నిద్రపోకముందు చివరగా దేవుని గుర్తు చేసుకున్న ప్రతిసారి కూడా నీ బాబా నీ పక్కనే ఉన్నాను. ఈ సంవత్సరం నీ ఓపికను వృధా చేయను అని చెప్పి ఈ రోజైతే బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది వినే ముందుగా మన ఛానల్లో కనుక కొత్తగా ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో, అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, ఈ కొత్త సంవత్సరం తప్పకుండా నీ జీవితంలో ఖాళీ చేతులతో రాలేదు.
నీ జీవితం ఎప్పుడూ బాగుండాలి, ఈ పూల వలె అందంగా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి సాయిబాబా స్వయంగా నా చేతులతో ఉన్నటువంటి ఈ పూల బుట్టను పట్టుకొని నీ దగ్గరకు వచ్చాను. ఈ కొత్త సంవత్సరాన్ని నా ఆశీర్వాదంతో ఆహ్వానించమ్మా. ఈ పూల బుట్టను నమ్మకంతో తాకు. నీ రెండు మాటల్లో మీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. ఆ రహస్యం పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియో చివరి వరకు కూడా నమ్మకంతో వినాలి. నీ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంది కదా, ఈ సంవత్సరమైనా నా జీవితం మారుతుందా? నా కష్టం తగ్గుతుందా? నా కన్నీళ్ళు ఆగుతాయా? మీకు మీరే ప్రశ్నలు వేసుకుంటూ ఉంటూ ఉన్నారు కదమ్మా. ఈ ప్రశ్నలకే సమాధానం ఇవ్వడానికే ఈరోజు నా చేతులతో ఈ పూల బుట్టనైతే మీకోసం తీసుకొచ్చాను. ఈ పూల బుట్ట మీ జీవితంతో ముడిపడి ఉంది. ఈ బుట్టను నువ్వు నమ్మకంగా తాకు తల్లి. ఎవరితోనూ చెప్పుకోలేని బాధలు, లోపలే దాచుకున్న కన్నీళ్లు, బయట నవ్వుతూ లోపల ఏడ్చిన రోజులు, మీ ఓపికను ప్రపంచం చూడకపోయినా సరే ఈ బాబా ప్రతి క్షణం చూస్తూ ఉన్నాను. నువ్వు రాత్రి నిద్రపోకముందు చివరగా దేవుణ్ణి గుర్తు చేసుకున్న ప్రతిసారి కూడా నీ బాబా నీ పక్కనే ఉన్నాను. ఈ సంవత్సరం నీ ఓపికను వృధా చేయను అని చెప్తున్నాను కదా, నీకు మాట ఇస్తున్నానమ్మా. ఆలస్యమైందని బాధపడొద్దు. ఆలస్యంగా వచ్చిన ప్రతీదీ కూడా ఈ సంవత్సరం ఒక్కొక్కటిగా నీ దగ్గరకు వస్తుంది. డబ్బు విషయంలో ఎన్నిసార్లు నువ్వు అవమానం ఎదురైనా, ఎన్నిసార్లు చెయ్యి చాచినా ఇక ఆ పరిస్థితి అనేది ఉండదు. ఈ సంవత్సరం నీ తల వంచాల్సిన అవసరం లేదు. నీ చేతులు ఖాళీగా ఉండవు. అప్పుల బాధలతో నువ్వు వేసుకున్న ప్రతి నిట్టూర్పు ఈ బాబా విన్నారు. ఈ సంవత్సరం నీ జీవితంలో భారం తగ్గే సంవత్సరం అని అనుకో. ఉద్యోగం కోసం ఎన్ని దరఖాస్తులు పెట్టినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించడం రాలేదు కదా. నువ్వు బాధపడితే ఆ ఆలస్యం నిరాకరణ కావాల్సిందే. సరైన సమయం కోసం చేసినటువంటి ఏదైనా సరే నీకు మంచి ఫలితం రావాల్సిందే. ఈ సంవత్సరం నీకు స్థిరమైన పని వస్తుంది. నీ ఇంట్లో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో నువ్వు లోపల భయపడుతున్నావని నాకు తెలుసు. మందులు వేసుకుంటూ ఇవి తగ్గుతాయా అని అడుగుతావని నాకు తెలుసు. నీ శరీరానికి బలం వస్తుంది. నీ మనసుకు ధైర్యం కూడా వస్తుంది. ఇంటి విషయాల్లో శాంతి లేక బాధపడుతున్నావని నాకు బాగా తెలుసు. అర్థం చేసుకోలేని మాటలు, చిన్న విషయాలకే గొడవలు. ఈ సంవత్సరం నీ ఇంట్లో మాటల మృదువు అవుతాయి, మనసులు దగ్గరవుతాయి. సంతానం కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రతి భక్తురాలకి కూడా మీ కన్నీళ్లు వృధా కావమ్మా. నీ ప్రార్థన ఆలస్యంగా నెరవేరుతుంది అంతే. ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వివాహం ఆలస్యమైందని నీ మీద నువ్వే అనుమానం పెట్టుకోవద్దు. సరైన జీవితం సరైన సమయానికే వస్తుంది. ఈ మాటలన్నీ సాధారణ ధైర్యం కాదు.
సాయిబాబా ఇచ్చే హామీ. అందుకే ఈ పూల బుట్టను నమ్మకంతో తాకండి. ఇది తాకడం అంటే ఈ సంవత్సరం మీ జీవితాన్ని సాయిబాబా చేతుల్లో పెట్టినట్టే. ఈ మాటలు వింటూ మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే అది బాధ కాదు, అది ఒక ఆశ మాత్రమే అనుకో. ఈ క్షణంలో నువ్వు ఈ మాటలు వింటున్నావు అంటే మీ జీవితంలో ఒక మౌనమైన మలుపు మొదలైంది అని అర్థం. ఎందుకంటే ఎప్పుడూ శబ్దంగా నేను రాను కదా. మనసు అలసిపోయినప్పుడు, హృదయం బరువెక్కినప్పుడు మాత్రమే నిశ్శబ్దంగా మన దగ్గరకు వస్తాను. కొత్త సంవత్సరం వచ్చిందని అందరూ కూడా సంబరపడిపోతూ ఉంటారు. కానీ మీ మనసులో మాత్రం ఒక ప్రశ్న మిగిలే ఉంది. ఈ సంవత్సరం నా జీవితం నిజంగా మారుతుందా అని, ఇంత ఓపిక పట్టిన తర్వాత అయినా నాకు శాంతి తగ్గుతుందా అని. ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికే ఈరోజు ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి ఈ పూల బుట్టను పట్టుకొని మీ ముందుకొచ్చాను. ఈ పూల బుట్టను చూడగానే దాన్ని కేవలం ఒక బుట్టగా చూడకండి. ఇది మీ జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ఒక సమస్యనైనటువంటి ఏదైనా సరే వాటిని తరిమి కొట్టేటువంటి ఒక ఆయుధంలా చూడండి. ఎందుకంటే నీ జీవితంలో నువ్వు పడిన ప్రతి కష్టం, నువ్వు మిగిలినటువంటి ప్రతి అవమానం, నువ్వు ఎవ్వరికీ చెప్పుకోలేని ప్రతి బాధ ఇప్పుడు ఒక పువ్వులా మారాల్సిన సమయం అయితే వచ్చింది. గత సంవత్సరం చాలా భారంగా గడిచింది కదా నీకు. నీ ప్రయత్నాలు ఫలించకపోయినా నువ్వు ప్రయత్నమైతే మానలేదు. నీ మీద నువ్వే అనుమానం పెట్టుకున్న రోజులున్నా దేవుణ్ణి మాత్రం ఎప్పటికీ కూడా నువ్వు వదలలేదు. రాత్రి నిద్రపోకముందు నువ్వు చివరిసారిగా బాబా ఇక చాలు అన్న క్షణం కూడా సాయిబాబా నీ దగ్గరే ఉన్నారమ్మా. నీ కన్నీళ్లు నేల మీద పడకముందే ఆయన హృదయంలో పడిపోయాయి అని అనుకో. ఈ సంవత్సరం నీ ఓపికకు పరీక్ష కాదు, ఇది నీ ఓపికకు ఒక బహుమతి అని సంతృప్తి చెందు. ఇక నీ జీవితంలో ఒక నిశ్శబ్దంగా బాధపడే రోజులన్నీ కూడా తగ్గిపోయాయి అమ్మా. నీ మనసు నిండా ఎన్నాళ్ల తర్వాత అయినా ఒక చిన్న తృప్తి మొదలవుతుంది. డబ్బు విషయంలో నువ్వు ఎదుర్కొంటున్న అవమానాలన్నీ కూడా నాకు తెలుసు. చెయ్యి చాచిన ప్రతి సందర్భం ఆయన తప్పకుండా చూశారని గుర్తుపెట్టుకో. ఈ సంవత్సరం నీ చేతులు ఖాళీగా ఉండవు. నీ తల వంచాల్సిన అవసరం లేదని చెప్పాను కదా. అప్పుల భారంతో నువ్వు వేసుకున్న ప్రతి నిట్టూర్పు వృధా కాదు. నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి ఏదైనా సరే ఆరోగ్యం విషయంలో నువ్వు లోపలే బాధపడుతున్నావని నాకు తెలుసు. అందులో వేసుకుంటూ కూడా మనసు ప్రశాంతంగా లేకపోయిందని కూడా నాకు తెలుసు. ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినా ఫలితం రాక నిన్ను నువ్వు నిందించుకుంటున్నావు. కానీ బాబా ఇలా చెప్తున్నారు, ఆ ఆలస్యం నీ అర్హత కాదు, సరైన సమయం కోసం చేసిన ఏర్పాటే అని. ఈ సంవత్సరం నీ శరీరానికి తప్పకుండా నీ బలం వచ్చి నీ మనసుకు ధైర్యం అనేది తప్పకుండా వస్తుంది. అంతవరకు ఓపికతో ఉండు. ఇంటి విషయాల్లో శాంతి లేక చాలా చాలా బాధపడితే ఈ సంవత్సరం తప్పకుండా మాటలన్నీ మృదువుగా మారుతాయి. నీ మనసులు దగ్గర పడతాయి. ఏదైనా సరే నువ్వు ఇప్పటి నుంచి సంతోషంగా ఉంటావని చెప్తున్నాను. నేనిప్పుడు నీతో మాట్లాడేది ఏదో ఒక కథలా కాదు, ఇది మీ రోజువారీ జీవితంలో మీరు అనుభవించేటువంటి మాట. నిజమే కదా? కొత్త సంవత్సరం వచ్చిందని అందరూ చెప్తున్నారు, కానీ మీలో చాలామంది మనసులో ఒకటే ఉంది, సరే సంవత్సరం మారింది, మరి నా జీవితం పరిస్థితి మారుతుందా? మీరు బయటికి నవ్వుతూ తిరుగుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఒక అలసట ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎందుకో పని అవ్వటం లేదు అన్న బాధ ఉంది. ఎవ్వరికి చెప్పినా అర్థం కాదు అన్న భావన మీలో మిమ్మల్ని తినేస్తూ ఉంది. మీరు దేవుణ్ణి అడిగింది చాలా పెద్దదేమీ కాదు. శాంతిగా బ్రతకాలని అడిగారు, అప్పులు లేకుండా ఉండాలని అడిగారు, ఒక పని, ఒక స్థిరమైన జీవితం కావాలని అడిగారు. ఇంతకంటే ఎక్కువ ఏమీ కాదు. కానీ అది కూడా ఎందుకు ఆలస్యం అవుతుందో మీకు అర్థం కావటం లేదు. ఇప్పుడు నేను ఒక విషయం స్పష్టంగా చెప్పాలి తల్లి. మీరు ఓడిపోలేదు, మీ జీవితంలో చెడిపోలేదు, మీ ప్రార్థనలు ఎప్పుడూ కూడా వృధా కాలేదమ్మా. నేను చాలా దగ్గరలో మీకున్నాను. మీరు రాత్రి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు నేను ఇంకా ఎంతకాలం ఇలా ఉండాలి అని మీకు మీరే అడిగినప్పుడు నేను తప్పకుండా మీ ప్రశ్నను విన్నాను. అందుకే ఈ కొత్త సంవత్సరాన్ని ఖాళీగా మీ జీవితంలోకి రానివ్వటం లేదు. నేను ఒక పూల బుట్టను మీ ముందుకు తీసుకుని వచ్చి నిలబడ్డాను. ఊహించండి, అది ఏదో ఒక ఆచారం కాదు, ఇది ఒక సంకేతమని తప్పకుండా మీరు గుర్తుంచుకోండి. ఇంతకాలం మీరు వేసిన ప్రతి కష్టం, మీరు చేసిన ప్రతి పని, ఇప్పుడు ఇంతకాలం మీరు భరించిన ఓపిక ఇప్పుడు ఫలితంగా మారే దశకు వచ్చింది. పంట వేసిన రోజు ఫలితం రాదు, కాలం పడుతుంది. మీ జీవితం కూడా అంతే కదా. ఈరోజు మీరు విత్తనాలు నాటి రేపటి రోజున పెద్ద పెద్ద వృక్షాలు, మొక్కలు, పువ్వులు, పండ్లు, కాయలు అవ్వాలంటే అవి అవుతాయా? కాలం మారాలి. కాలం పెరిగే కొద్దీ వృక్షాలు కూడా తప్పకుండా చెట్లుగా కూడా, మొక్కలుగా కూడా, వీటి నుంచి వచ్చినటువంటి పూలు, పండ్లు కానీ వాటి నుంచి వచ్చినటువంటి పుష్పాలను కానీ మనం ఆస్వాదిస్తాం. అందుకే నేను ఇలా చెప్తున్నాను, ఈ కొత్త సంవత్సరాన్ని నాతో కలిసి ఆహ్వానించు. భయంగా కాదు, నిరాశతో కాదు, నమ్మకంతో ఉండు అని చెప్తున్నాను. ఇకనైనా నేను నీ జీవితాన్ని ఒంటరిగా ఎప్పుడూ విడిచిపెట్టను. ఇక నేను నా జీవితాన్ని ఒంటరిగా లాగాను. ఇక నేను సాయిని నమ్ముతున్నాను అని ఒక నిర్ణయించుకో. మీకు డబ్బు సమస్య ఉంటే బాబాకి అది తెలుసు, ఎంత అప్పు ఉంది, ఎవరి ముందు తల వంచాల్సి వస్తుంది అని. మీకు ఉద్యోగం లేకపోతే ఎన్ని చోట్ల తిరిగారో, ఎన్నిసార్లు నిరాశకు గురయ్యారో, తిరిగి వచ్చారో అన్నీ కూడా నాకు తెలుసు. మీ ఇంట్లో శాంతి లేకపోతే అది కూడా నాకు తెలుసు. అవన్నీ చూసిన తర్వాతే నేను ఈ మాట చెప్తున్నాను. ఈ సంవత్సరం మీ జీవితం అలాగే ఉండదు. ఇది హామీ కాదు తల్లి, మీరు తప్పకుండా అనుకోవచ్చు. ఇది నేను మీకోసం ఇస్తున్నటువంటి ఒక మంచి ఉద్దేశం, ఒక మంచి సందేశం అని.
ఎంత ప్రయత్నించానా నా జీవితం మొత్తం ఇలానే గడిచిపోయింది బాబా అని బాధపడద్దు. మీ జీవితంలో అనవసరంగా నిలిచిపోయినటువంటి విషయాలు ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతుంది. మీరు ఎంత ప్రయత్నించినా ఇంతవరకు ముందుకు వెళ్ళని పనులన్నీ కూడా ఇప్పుడు నెమ్మదిగా అయినా సరే ముందుకు సాగుతాయి. ఈ పూల బుట్టను తాకినందుకు ఈ సంవత్సరం మీరు ప్రతి చిన్న విషయానికి భయపడి మనస్థితి తగ్గుతుంది. లోపల ఒక ధైర్యం మొదలవుతుంది. మీరు గమనించకపోయినా మీ నిర్ణయాలు కాస్త కాస్త స్పష్టంగా అయితే మారబోతున్నాయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అది మీకే తెలుస్తుంది. లోపల ఒక ధైర్యం అనేది తప్పకుండా మొదలవుతుంది. మీరు గమనించకపోయినా సరే మీ నిర్ణయాలు కాస్త స్పష్టంగా మారుతాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని దూరంగా ఉంచాలో మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో అనవసరమైనటువంటి మనుషులు నెమ్మదిగా బయటకు వెళ్తారు. మీకు అవసరమైన వాళ్ళు సహజంగానే దగ్గరకు వస్తారు. ఈ పూల బుట్టను తాకినందుకు మీరు కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించి మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి వెలుగు బాబా గారు వెలుగులు మీ జీవితంలోకి నింపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దానికి తగినటువంటి కృషి చేయాలి, తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ పూల బుట్టను తాకి మీ జీవితంలో ఈ సంవత్సరంలో, ఈ కొత్త సంవత్సరంలో మీరు రాస్తున్నటువంటి పరీక్షల్లో కానీ ఏదైనా సరే మంచి మంచి ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు మీకు కొండంత ధైర్యంగా నిలబడే శక్తిని బాబా మీకు ఇస్తాడు. దానికి తగినటువంటి కృషి చేయాలి, అందుకు కష్టపడాలి. కష్టే ఫలి కదా. మరి మీరు ఏదైనా సరే ఫలితం ఆశించి మీరు చేసినటువంటి అదృష్టం అనేది పెంచుకోండి. బాబా గారు అయితే ఈ విధంగా చెప్తున్నారు కాబట్టి బాబా మీద నమ్మకంతో ప్రయత్నిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ సాయి మీకు తోడుండగా మీకు భయం ఎందుకు చెప్పండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.